ఈ సౌత్ ఇండియా బిగ్గెస్ట్ మేళ ఒక అడ్వెంచర్ అయితే అయిపోయిందండి. 1000 వాట్స్ బల్బ్ లాగా మొహం అయితే వెలిగిపోయిందండి. ఎంత ఆనందపడిపోయాడో. ఇంతటి వర్షంలోను కూడా మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, పలకరించారు, చక్కగా షాపింగ్ చేశారు. ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ అందరికీ నేనైతే సీడ్స్ పంచుతున్నాను. అలాగే ఇక్కడ కమలమ్మ వచ్చారు, ఆదిలక్ష్మక్క, ప్రవీణ్, అందరూ యూట్యూబర్స్ అందరూ ఒకే చోట కలిసాము. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాం అనమాట. దాంతోపాటు మంచి రేర్ కలెక్షన్ అండి. ఇదేం చూస్తున్నారా, ఈ మొక్క అనేది 365 డేస్ కొత్తిమీర అండి. లేదు లేదు నేను మా ప్రియా మేడం ఒక్కరికే తెచ్చానని చెప్తా ఉంటే అందరూ నవ్వుకున్నాం చాలా. ఇక్కడ రకరకాల సీడ్స్ కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. సో మనకి organic గా మనం పండించుకుంటున్నాం కాబట్టి దానికి సంబంధించిన ఐటమ్స్ కూడా చాలానే ఉంటాయండి. అవి కూడా మనం తెచ్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మన 16th grand nursery mela కోసం అయితే కొన్ని విశేషాలు అయితే తెలుసుకుందాం, అలాగే కొన్ని ముచ్చట్లు పెట్టుకుందాం. ఈ సౌత్ ఇండియా బిగ్గెస్ట్ మేళా ఒక అడ్వెంచర్ అయితే అయిపోయిందండి. సో అవన్నీ ఏంటనేది మనం తెలుసుకుందాం. సో రండి అయితే ఈ సౌత్ ఇండియా బిగ్గెస్ట్ గ్రాండ్ మేళా అయితే కొంత మాకు అడ్వెంచర్ అని చెప్పొచ్చు. ఆ విశేషాలు ఏంటనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం, వచ్చేయండి. అయితే మనం ఆశీష్ దగ్గరికి వచ్చామని అందరికీ తెలిసిందే కదండి. పీసీ సెంటర్ అనమాట, వృక్షవేదకు సంబంధించిన ఒక స్టాల్ అందరికీ తెలిసిందే. చాలా వీడియోస్ అయితే షేర్ చేశాను. ఆశీష్ అండ్ కాజల్ని అయితే కలవడానికి ఇక్కడికి వచ్చామన్నమాట. అయితే వస్తూ వస్తూ మనం ఖాళీ చేతులతో అయితే రాము కదా, అందరం కలిసి చిన్న గిఫ్ట్ అయితే రెడీ చేసాము. పీసీ సెంటర్కి కొంచెం ఇండికేషన్గా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడ్డానికి అని చెప్పి ఈ గ్లాస్లోని వృక్షవేద అని చెప్పి సింబాలిక్గా పెట్టడానికి చిన్న చిన్న స్టాండ్లు, అలాగే ఈ చెట్టు కూడా తయారు చేసాం అనమాట. ఈ చెట్టు కూడా దేంతో తయారు చేసాం అనుకుంటున్నారా? తెలిస్తే మటుకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ చెట్టు అనేది దేంతో తయారైంది అనేది నేను రేపు వీడియోలో మీకు షేర్ చేస్తాను, అది ఏంటనేది, ఓకేనా? సో అది చూసి గిఫ్ట్ ఇవ్వగానే ఆశీష్ అయితే 1000 వాట్స్ బల్బ్ లాగా మొహం అయితే వెలిగిపోయిందండి. ఎంత ఆనందపడిపోయాడో. అంతే కదండి, మనం ప్రేమతో ఎలాంటి గిఫ్ట్ ఇచ్చినా సరే చాలా ఆనందపడిపోతాడండి ఆశీష్ అయితే. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, ఒక ఫ్యామిలీ బాండింగ్ ఉంటుంది. అక్క అన్నానంటే ఏ కష్టమైనా సరే నించుంటాడు అనమాట. నాకు దేవుడు ఇచ్చిన తమ్ముడు అని చెప్పొచ్చు ఆశీష్ అయితే. ఇంకా కాజల్ అయితే తన కోసం అసలు నేను చెప్పక్కర్లేదు. మేమైతే ఆశీష్ని కలవడానికి వచ్చాం కదండి. వస్తూ వస్తూ గిఫ్ట్ అయితే తీసుకొచ్చాము. మా ఆరపాపనైతే కాజల్ ఎత్తుకొని అసలు వదలట్లేదనమాట. క్యూట్ బేబీ క్యూట్ బేబీ అని చెప్పి. కానీ మేడం గారు ఎవరి దగ్గరన్నా వెళ్తారా? వెళ్ళరు కదా. మొత్తానికైతే సాహసించి కాజల్ అయితే ఎత్తుకొని చాలా ముద్దులాడింది. వచ్చిన వాళ్ళందరూ కూడా మా ఆరపాపని ఎత్తుకొని చాలా ముద్దులాడారనమాట. ఇంకెక్కడ చూసుకున్నట్టయితే మనకి హడావిడైతే స్టార్ట్ అయిపోయింది. ఇంతటి వర్షంలోను కూడా మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, పలకరించారు, చక్కగా షాపింగ్ చేశారు, వాళ్ళు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నారు. ఎంత హ్యాపీ అనిపించిందో నిజంగా. ఇలా మనం కలుసుకుంటా ఉంటే ఎంతో బాగుంటుంది కదండి అప్పుడప్పుడు కూడా.
మనం 6 మంత్స్కి ఒకసారైనా ఇలా nursery mela ఇలా కలవడం అనేది చాలా అద్భుతం అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్ని కలుస్తూ ఉంటాం, మన ఫ్యామిలీ మెంబర్స్ని కలుస్తూ ఉంటాం, చాలా ఆనందం అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ అందరికీ నేనైతే సీడ్స్ పంచుతున్నాను. అలాగే ఇక్కడ కమలమ్మ వచ్చారు, ఆదిలక్ష్మక్క, ప్రవీణ్, అందరూ యూట్యూబర్స్ అందరూ ఒకే చోట కలిసాము. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాం అనమాట. ఎంత కష్టపడతాం అనేది పక్కన పెడితే ఇలాంటి వేదికలు అయితే మనకు ఉండాలండి. అప్పుడప్పుడు మనం నవ్వుకోవడానికి, చక్కగా ప్రేమను పంచుకోవడానికి, కష్ట సుఖాలు షేర్ చేసుకోవడానికి, వాటితో పాటు సీడ్స్, శాప్లింగ్స్ ఇంకా ఎన్నెన్నో పంచుకుంటాం అనమాట. ఇక్కడికి కానీ వస్తే. ఇక్కడే కాదండి, మన మీట్లు అయినప్పుడు కూడా gardening మీట్స్ అవుతూ ఉంటాయి కదా, అప్పుడు కూడా అదే ఆనందం అనమాట. అయితే మీరు ఇక్కడ చూస్తున్నది నాగార్జున రాజు గారు అండి. ఆల్రెడీ నేను వీడియో చేసి పెట్టాను కదా, సార్ గార్డెన్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. నన్ను ఇన్వైట్ చేయడానికి వచ్చారనమాట. అలాగే వాటితో పాటు నాకు గిఫ్ట్స్ అయితే చాలానే తెచ్చారు. మంచి మంచి శాప్లింగ్స్, రేర్ కలెక్షన్ అంతా తీసుకొచ్చారు. సో మన ఐశ్వర్య అక్క, రేణుక గారు, కమలమ్మ, ఆదిలక్ష్మి అక్క అందరూ అడుగుతున్నారనమాట మాకేట్ లేవా అని. లేదు లేదు, నేను మా ప్రియా మేడం ఒక్కరికే తెచ్చానని చెప్తా ఉంటే అందరూ నవ్వుకున్నాం. చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయామన్నమాట. సో అందరూ కూడా చక్కగా ఫొటోస్ అవి దిగాము. ఐశ్వర్య అక్క కూడా మేము ఉన్నామని తెలిసి తను హైదరాబాద్లో ఉన్నారు, తను కూడా మమ్మల్ని కలవడానికి వచ్చేసారనమాట. అయితే ఆ గిఫ్ట్ నా చేతిలో అందరితోనే కలిపి పెట్టించారు. చాలా ఆనందం అయిపోయిందండి. అలాగే వారి ఇంటికి రమ్మని చెప్పి ఇన్వైట్ చేశారు. దాంతోపాటు మంచి రేర్ కలెక్షన్ అండి. ఇదేం చూస్తున్నారా, ఈ మొక్క అనేది 365 డేస్ కొత్తిమీర అండి. ఏమిటో అనుకున్నారా మీరు? ఇది చాలా రేర్ ప్లాంట్ అని చెప్పొచ్చు. స్మెల్ అయితే సేమ్ అలానే వస్తుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట స్మెల్ అయితే. అది నాకు ప్రజెంట్ చేశారు. ప్రజెంట్ చేసేటప్పటికి వీళ్ళందరూ గోలా, మాకు కావాలి మాకు కావాలని. సో అయితే అందరికీ కూడా పంపిస్తానని నాగార్జున రాజు గారు అయితే మాట ఇచ్చారు. సార్ మాట ఇచ్చారంటే ఖచ్చితంగా అడిగిన వాళ్ళకి అడగలేని వాళ్ళకి కూడా పంపిస్తూ ఉంటారనమాట. ఆయన ఇంట్రెస్ట్ని మనం మెచ్చుకోవచ్చు చాలా. అది వచ్చే వీడియోస్లో మీకు షేర్ చేస్తాను, ఆయన గార్డెన్, ఆయన సీడ్స్ ఏంటి అవన్నీ కూడా. సో ఇప్పుడు మనం nursery mela కోసం చూసుకున్నట్టయితే ఇక్కడ ఆశీష్ స్టాల్లోని చూడండి ఎంత మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయో. సో అవన్నీ సిరమిక్ అనమాట. ఎంత బాగున్నాయి చూస్తున్నారు కదా, చాలా అందంగా ఉన్నాయి. మన బాల్కనీ డెకరేషన్స్కి అవి చాలా బాగుంటాయి. అయితే మనకి ఇక్కడ చాలా మంది కలుసుకోవడానికి వచ్చారనమాట. లాస్ట్ టైం కలిసిన వాళ్ళు కూడా నాకు కలవడానికి వచ్చారు. అయితే మన ఫ్యామిలీ ఇలా కలవడం, ఇలాగా చక్కగా మాట్లాడుకోవడం, ఒకరికొకరు సీడ్స్ అనేది షేర్ చేసుకోవడం చాలా బాగుంటుంది కదండి. కలవడానికి అయితే చాలా మంది వచ్చారు. వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారనమాట కలవడానికి. చాలా ఆనందం అనిపించింది. ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా మనం క్యాప్చర్ చేసుకోవాలండి చక్కగా. వాళ్ళ కోడలు కూడా యుఎస్ నుంచి వచ్చారనమాట. తను కూడా నేను సీడ్స్ వేస్తానని చెప్పి తీసుకున్నారు. ఇక్కడ చూసారా మా ఆరా పాప, వర్షం పడుతూనే ఉంది, అస్సలు తగ్గట్లేదనమాట. అయినా సరే హడావిడిగా nursery mela అంతా కూడా చక్కగా గొడుగులు వేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ organic మేళాన్ని అంతా కూడా చుట్టేసాము మేమైతే. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎక్కడికి వెళ్ళినా సరే మనల్ని పలకరిస్తూ ఉంటే అదొక తెలియని ఆనందం కదా మనకి. సో ఇప్పుడు మనం స్టాల్స్ అయితే చూద్దాం రండి. చాలా పచ్చగా అయితే కనిపిస్తున్నాయి కదా మొక్కలన్నీ కూడా. మనకి ఇలాంటి organic mela జరిగినప్పుడు, అలాగే మనకి గార్డెన్ మీట్ అయినప్పుడు ఇలా rare plants అన్నీ కూడా వస్తుంటాయి అనమాట. అలాంటప్పుడే వాటిని మనం కొనుక్కోవాలి, లేదంటే మనం వెతుక్కొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇలాంటి మేళాస్ అనేవి చాలా చాలా అవసరం అనమాట మళ్ళాంటి గార్డెనర్స్కి. మనకి ఎప్పుడు హైదరాబాద్ వెళ్తున్నాం కదండి, ఈసారి వైజాగ్లో పెట్టాలని చెప్పి చాలా మందికి చెప్పామన్నమాట. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది నాకు తెలియదు, కానీ వైజాగ్లో కూడా ఇలాంటిది ఒక పెద్ద మేళా అనేది జరిపించాలండి, అది నా కోరిక అనమాట. సో ఇక్కడ చూస్తున్నారా రకరకాల మొక్కలు, వర్షం పడుతున్నా అసలు మేము ఎక్కడ మేమే కాదండి ఎవరూ ఆగట్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ప్లాంట్స్ భలే ఉంటాయి, అంటే వాళ్ళ దగ్గర వస్తాయి కానీ మన దగ్గర రావండి ఇవి. ఇక్కడ రకరకాల సీడ్స్ కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. ఈ nursery mela అనేది ఇయర్లీ ట్వైజ్ అయితే వస్తుందండి. ఒకటి వచ్చేసి మనకి ఆగస్ట్లో అవుతుంది, ఇంకోటి మనకి జాన్లో అవుతుంది అనమాట. మొక్కలు చూసుకుంటూ వెళ్తుండగా నాకైతే ఒక రెండు మొక్కలు బాగా నచ్చినాయి అండి. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా మొక్కలు నా దగ్గర ఉన్నాయి, అందుకే ఏమీ ఈసారి కొనదలుచుకోలేదు. నాకు pink cosmos and white cosmos అయితే కనిపించాయి అనమాట. ఇంక కనిపించగానే మనం ఎక్కడైనా ఆగుతామా, వెంటనే కొనేసాను. అయితే అది వచ్చేసి మనకి 50 రూపీస్ అండి ఆ ప్లాంట్. చాలా బాగుంది, హెల్తీగా ఉన్నాయి, దట్టు పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. సో ఆ రెండు అయితే నేను కొన్నాను. ఇంకెక్కువ కొన్నా నాకు మళ్ళీ వెహికల్ పట్టదు కదా, పిల్లలతో వచ్చాను కదా, సో ఇంకా నేను వెహికల్ చాలదని చెప్పి సాహసించలేదన్నమాట. ఏమైనా కావాలని ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు అని చెప్పి నేను తీసుకోలేదు. అలాగే మనకి చూసుకున్నట్టయితే లోటస్, వాటర్ లిల్లీస్, పెద్ద పెద్ద తామరలు చాలా రకాలు ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంది. ఇవన్నీ పెంచుకోవాలని అనిపిస్తుంది కానీ ప్లేస్ కూడా మనకి అడ్జస్ట్ అవ్వాలి కదా. సో ఇక్కడ వచ్చేసి మనకి డాలియా ఫ్లవర్స్, అలాగే ఈ సీజనల్ ఫ్లవర్స్ అన్నమాట, అవన్నీ కూడా మనకి అక్కడ రైజోమ్స్ అయితే దొరుకుతున్నాయి. భలే ఉంది ఇవన్నీ కూడా. అయితే ఇంకొక ప్లాంట్ కూడా తీసుకున్నాను, అది మీతో కూడా షేర్ చేయాలి కదా. స్టీవియా తీసుకున్నానండి. స్టీవియా అనేది నా దగ్గర చనిపోయిందనమాట. చాలా కటింగ్స్ పెట్టాను, చాలామంది వస్తే నేను అవి ఇస్తూనే ఉండేదాన్ని. నా దగ్గర మొక్క అనేది కొంచెం వడిలిపోయి బాగా ప్రాబ్లం అయిపోయింది దానికి. సో ఆ స్టీవియా అనేది తీసుకున్నాను, అది కూడా మనకు వచ్చేసి 50 రూపీస్ అండి. ఇలాంటి నర్సరీ మేళాల్లోనే మనకి కొన్ని మొక్కలు అయితే మంచిగా బాగానే దొరుకుతాయి, తక్కువ రేట్స్కి అవిని చాలా బాగుంటాయి అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి అదేంటంటే హైడ్రోఫోనిక్స్ అండి. ఇది కూడా మనం ఇలా సెటప్ చేసుకోవచ్చు అనమాట. లీఫీ వెజిటబుల్స్ అవిని చాలా బాగుంటుంది. వాళ్ళ అడ్రస్ కూడా నేను పెడుతున్నాను చూడండి, మీ ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళని కాంటాక్ట్ చేయండి. ఓకే, fruit plants అయితే చెప్పక్కర్లేదండి. మన వెంకటేశ్వరరావు గారు సప్తగిరి నర్సరీతోని Welcome చెప్పారనమాట. ఆయన దగ్గర కూడా చాలా fruit plants అయితే ఉన్నాయి. అలాగే మిగతా వాళ్ళ దగ్గర కూడా fruit plants అయితే ఉన్నాయి. rare fruit plants అన్నీ కూడా ఇలాంటి మేళాస్లో మనకి దొరుకుతూ ఉంటాయండి. మనం ఎక్కడా వెతకాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి పందిరి గులాబీలు అన్ని మొక్కలు ఉన్నాయండి. ఇంకా పేర్లు అయితే మనం చెప్పక్కర్లేదు, చాలా రకాలు, ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు ఇక్కడ మంచిగా ఆర్గనైజ్ చేశారు. అలాగే మనకి బాల్కనీ గార్డెన్స్లోకి అరేంజ్ చేసుకోవడానికి చిన్ని చిన్ని పొట్టి పొట్టి బొమ్మలు, సిరమిక్ పాట్స్, పెద్ద పెద్ద మామిడి చెట్లు, ఏవి కావాలంటే మనకు దొరుకుతాయి. గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కూడా దొరుకుతాయండి చాలానే. కొన్ని మొక్కలతో పాటు నేను హెర్బల్ టీ పౌడర్ కూడా తెచ్చుకున్నాను అనమాట. చాలా బాగుంది, విత్ షుగరు వితౌట్ షుగర్ కూడానే. అయితే వీళ్ళు షుగర్ కూడా చూపించారనమాట. ఆ షుగర్ కూడా మనం వాడే షుగర్ లాంటిలా లేదు, అది బ్రౌన్ షుగర్ అనుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చానండి, చాలా బాగుంది. వీళ్ళైతే ఆన్లైన్ ప్రాసెస్ కూడా ఉందని చెప్పారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడ చూసినట్టయితే మనకి బంతులండి, బంతులు, అలాగే రోజ్ ప్లాంట్స్ వచ్చేటప్పటికి ఇంకా మరి మాటలు లేవు. ఇంకా ఏమన్నా సరే మనకి కళ్ళు అటే వెళ్ళిపోతాయి కదా. ఫ్లవర్ ప్లాంట్స్ అంటే చాలా రకాలు ఉన్నాయి మనకి, కళ్ళు తిప్పుకొని రంగులు అనమాట అవన్నీ కూడా. దాంతోపాటు మనకి శాప్లింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అన్ని రకాల నార్లు, అంటే బీరకాయలు, ఆనపకాయలు, కాకరకాయలు, అన్నీ అన్నమాట. నార్లు కూడా ఈసారి పెట్టారు, చాలా బాగా అనిపించింది నాకు. సో అవన్నీ నేను వేసుకున్నాను కాబట్టి ఇంకా అవేం వాటి జోలికైతే నేను వెళ్ళలేదు. ఇంక ఇక్కడ సక్లెంట్స్ చూసుకున్నట్టయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఇంకెక్కడైతే రకరకాల రైజోమ్స్ అండి. ఆ దుంపలు మనం పెట్టుకుంటే ఇప్పుడు వచ్చేది సీజనే కదా, డాలియాలు, జర్బరాలు ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. అలాంటి nursery mela అనేది మనం ఒక్కసారైనా విజిట్ చేయాలండి. విజిట్ చేయకపోతే మనం ఏదో పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం అనమాట. అయితే కంపల్సరీ సంవత్సరానికి 2 సార్లు జరిగే ఈ మేళ ఒక్కసారైనా మనం వెళ్తే బాగుంటుంది, చాలా విషయాలు తెలుసుకోవచ్చు. సో మనకి organic గా మనం పండించుకుంటున్నాం కాబట్టి దానికి సంబంధించిన ఐటమ్స్ కూడా చాలానే ఉంటాయండి. అవి కూడా మనం తెచ్చుకోవడానికి ఈజీగా ఉంటుంది, తెలుసుకోవచ్చు అనమాట. చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మనం అక్కడికి వెళ్తే మటుకు ఈజీగా మనం షేర్ చేసుకోవచ్చు ఒకరి నుంచి ఒకరికి అలాగా. సో అయితే nursery mela అనేది ఇలాగా చక్కగా అడ్వెంచర్ చేసామని చెప్పొచ్చు. ఎందుకంటే వర్షాలండి, పిల్లలతో అయితే ఉన్నాను, కొద్దిగా భయం అయితే వేసింది. అయినా సరే భగవంతుడు ఉన్నాడు కదా, ఇంకా భగవంతుడి మీద భారం వేసి అయితే మేము ముందుకు సాగాము. అయితే nursery mela అంతా అయిపోయిన తర్వాత ఆశీష్ని కూడా కలిసి మేము అక్కడి నుంచి బయలుదేరిపోయాము. అలాగే వైజాగ్ రావడానికి కూడా మనకు కొంచెం కష్టమైంది, అయినా సరే తెగించి వచ్చేసాం కాబట్టి సేఫ్ జోన్లో ఉన్నామని చెప్పొచ్చు. ఎందుకంటే వర్షాలు, వరదలు, అక్కడ తుఫాన్ అది చూస్తూ ఉంటే ఎంత భయంకరంగా ఉందో నిజంగా. భగవంతుడా ఇలాంటి రోజు మరొకసారి రాకూడదని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఇల్లులు అవి కూలిపోయాయండి, చాలా వరదల్లో చాలా మంది సఫర్ అయ్యారు, చాలా బాధ అనిపించింది. కానీ మనమేమి చేయలేం కదా, ఇంకా మన ప్రయత్నం అయితే మనం చేస్తున్నాము. సో ఇలాంటివి తుఫాన్లు వచ్చేటప్పుడు మటుకు చాలా మనం జాగ్రత్తగా అయితే ఉండాలి, అదైతే నేను చెప్పగలను. అయితే ఈ వీడియో ద్వారా నన్ను ఇన్వైట్ చేసిన ఆశీష్ అండ్ కాజల్కి thank you చెప్పుకుంటున్నానండి. నేను ఇక్కడ వరకు వస్తున్నానంటే వాళ్ళేనండి, వాళ్ళే ఇంతవరకు నన్ను ప్రోత్సహించి అక్క ఎలాగైనా రావాలని చెప్పి తీసుకొస్తున్నారు. అయితే యాక్చువల్గా ఈ నర్సరీ మేళాకైతే రానని అనుకున్నాను, కానీ మరి తప్పలేదన్నమాట, వచ్చేసాను. మిమ్మల్ని అందరినీ కలిస్తే అదొక ఆనందం కదా నాకు. ఎందుకంటే ఎంత బిజీ షెడ్యూల్లోను కూడా అలా కష్టపడుతూనే ఉంటాను, ఏదో పని చేస్తూనే ఉంటాను. మాకు 24x7 ఏదో పనులు ఉంటూనే ఉంటాయండి. అప్పుడప్పుడైనా ఇలాంటి నర్సరీ మేళాస్ కానీ, అలాగే ఫ్రెండ్స్తో కలవడం కానీ, అలాగే మన వెల్ విషెస్తో కలవడం కానీ చేస్తే కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంటుంది. అందుకే వచ్చేసాను మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి అనమాట. nursery mela విశేషాలు అయితే ఇవ్వండి. చాలా ఆనందంతో వెళ్ళాము, కానీ భయపడుతూ వచ్చాము. మొత్తానికి ఇంటికైతే చేరుకున్నాము. ఈ విషయాలన్నీ మీకు షేర్ చేస్తాను. సో తప్పకుండా ఈసారి nursery mela ఏమైనా అయితే మటుకు ఇంకా చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరి నేను వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.